ఫ్రెండ్స్, రీసెంట్గా మరొక లక్ష రూపాయల బడ్జెట్లో రేకుల హౌస్ నిర్మించాము. ఇక్కడ మీరు చూస్తున్న ఈ హౌస్కి పిల్లర్స్ లేవు. పిల్లర్స్ లేకుండా లైట్ వెయిట్ బ్రిక్స్తో కట్టుబడి కట్టి లక్ష రూపాయల లోపులోనే నిర్మించడం జరిగింది. ఇవి ఎంతెంత మీటర్లు పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వర్కర్స్ మేము ఎంత తీసుకుంటున్నాము, మెటీరియల్కి ఎంత ఖర్చు అవుతుంది, లైట్ వెయిట్ బ్రిక్స్ ఎన్ని తీసుకున్నాము, ఇంకా తక్కువ బడ్జెట్లో మనం నిర్మించుకోవాలంటే ఏ ఏ వర్క్ చేయాలి, స్ట్రాంగ్గా ఉండే విధంగా మేము ఏ విధంగా వర్క్ చేసాము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా నేను చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తక్కువ బడ్జెట్లో చాలా హౌసెస్ అయితే నిర్మించి ఉన్నాయి. లక్ష రూపాయల బడ్జెట్, 1,50,000 రూపాయల బడ్జెట్లో, ఇంకా 2 లక్షల రూపాయల బడ్జెట్లో హౌసెస్ అయితే నిర్మించి అయితే ఉన్నాయి. చాలా వీడియోస్ ఉన్నాయి రేకుల హౌస్ సంబంధించి మనం నిర్మించినవి. ఈ వీడియోస్ అన్ని ఒక ప్లేలిస్ట్లో క్రియేట్ చేశాను. చివరిలో ఎండ్ స్క్రీన్ ఇస్తాను, టాప్లో I cards లో కూడా ఇస్తాను. ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. ఇది ఒక బిల్డింగ్ పై నిర్మించిన రేకుల హౌస్ అండి. ఓన్లీ బ్రిక్ వర్క్ మాత్రమే ఈ ఖర్చు అవుతుంది. లక్ష రూపాయల లోపలనే మనం కంప్లీట్ చేసుకోవచ్చు. సిమెంట్ రేకు వేసాము. ఇంకా మేము 9 ఇంచులు వాల్స్ కట్టాము. ఇందుకు ఇంకా మనకి లక్ష రూపాయలు అయింది. ఇంకా లేదంటే 4 ఇంచ్ వాల్ కడితే కనుక ఇంకా తక్కువ బడ్జెట్ అవుతుంది. ఎలా కడితే ఎంత ఖర్చు అవుతుంది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిల్డింగ్ పైన ఐరన్ రాడ్స్ లేవు, ఫిల్లర్స్ అయితే వేయటం లేదు, ఓన్లీ బ్రిక్ వర్క్ చేస్తున్నాము. ఫస్ట్ మనం ఈ హౌస్ ప్లాన్ చూద్దాము. హౌస్ పొడవు 25 అడుగుల 9 ఇంచులు, వెడల్పు 13 అడుగుల 1 ఇంచు, 2 బెడ్రూమ్స్ మాత్రమే వర్క్ చేస్తున్నాము. రూమ్ సైజెస్ వచ్చేసి 9 అడుగుల 10 ఇంచుల పొడవు, 8 అడుగుల వెడల్పు, 9 అడుగుల 9 ఇంచుల పొడవు, 8 అడుగుల వెడల్పు. రెండు పక్కల కూడా 2 ఫీట్స్ చొప్పున ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు పక్కల కూడా 2 ఫీట్స్ చొప్పున మనకి షేడ్లు అయితే విడిచిపెట్టడం జరుగుతుంది మనం రేక్ షెడ్ వేసినప్పుడు. టోటల్ SFT 339, 38 గజాల్లో ఈ రేకుల హౌస్ నిర్మాణం జరుగుతుంది.
ఈ వర్క్ మొత్తం లైట్ వెయిట్ బ్రిక్స్తో కట్టుబడి కడుతున్నాము. 9 by 9 inch AAC blocks ఇవి. 2 అడుగులు పొడవు ఉంటాయి. 9 9 సైజులో బ్రిక్ వెడల్పు ఉంటుంది. వన్ బ్రిక్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అయితే మెటల్ కాస్ట్ ఏరియాని బట్టి వీటి కాస్ట్ డిఫరెన్స్ ఉండవచ్చు. 1 or 2 rupees changes అయితే ఉంటాయి. కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువ అయితే ఉండొచ్చు. ఈ బ్రిక్ వాల్ మొత్తం టోటల్గా మేము 9 ఇంచులు కట్టినాము. ఓన్లీ తూర్పు వాల్ మాత్రమే 4 ఇంచ్ కట్టినాము. టోటల్గా ఈ బ్లాక్స్ వచ్చేసి 9 by 9 inch bricks వచ్చేసి 280 బ్రిక్స్ పడుతున్నాయి. వన్ బ్రిక్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ తీసుకుంటున్నారు. టోటల్గా 28,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సేమ్ బ్రిక్స్ మనం 4 ఇంచ్ వాల్ కూడా కట్టుకోవచ్చు. ఇవి కట్టుకుంటే మనకి 14,000 రూపాయలు ఖర్చు అవుతుంది. సుమారుగా మనకి ఒక బ్రిక్ కాస్ట్ వచ్చేసి 4 ఇంచ్ బ్రిక్ 2 అడుగుల పొడవు ఉంటుంది, 4 ఇంచుల వెడల్పు, హైట్ 8 ఇంచులు ఉంటుంది. వన్ బ్రిక్ కాస్ట్ వచ్చేసి 45 రూపీస్ తీసుకుంటున్నారు. 13,500 రూపాయల నుంచి 14,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ రెండింటికి డిఫరెన్స్ చూడండి. మనం 9 ఇంచ్తో కట్టుబడి కట్టుకుంటే 28,000 అవుతుంది. ఒకవేళ మనం 4 ఇంచ్తో కట్టుబడి కట్టుకుంటే బ్రిక్స్కి 14,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకా ఇవి కాకుండా 4 ఇంచ్ బ్రిక్స్ తీసుకున్నాం కదా, ఇవి వచ్చేసి 130 బ్రిక్స్ పడుతున్నాయి. ఈ 130 బ్రిక్స్ వచ్చేసి కాస్ట్ 5,800 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వన్ బ్రిక్ కాస్ట్ వచ్చేసి 45 రూపీస్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఇసుక చూద్దాము. ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేయడానికి 1 యూనిట్ ఇసుక అయితే పడుతుంది. ఒక యూనిట్ ఇసుక వచ్చేసి 3,500 రూపాయల వరకు తీసుకుంటున్నారు. ఒక యూనిట్ పూర్తిగా అయితే పట్టదు, ఇంకా తక్కువైనా పడుతుంది. నెక్స్ట్ 8 mm రాడ్స్ తీసుకున్నాము. ఈ రాడ్స్ వచ్చేసి 4 ఇంచ్ వాళ్ళకి 9 ఇంచ్ వాళ్ళకి కాంక్రీట్ బెడ్ వేసాము. ఇంకా టాప్లో మనకి పిల్లర్స్ వేయలేదు కాబట్టి ఐరన్ రాడ్స్ అయితే కట్ చేసి కాంక్రీట్లో ఫిట్ చేసాము. ఇవన్నీ కూడా చివరిలో చూడొచ్చు మేము ఏ విధంగా ఫిట్ చేస్తున్నాం అనేది. మనకి గాలికి ఎగిరిపోకుండా వాటికి ఐరన్ చేసే విధంగా ఐరన్ రాడ్స్ కట్ చేసి ఫిట్ చేస్తాము. ఈ వీడియోలోనే చూడొచ్చు, చివరిలో చూడొచ్చు మీరు మేము ఫిట్ చేసిన విధానము. ఈ 2 8 mm రాడ్స్కి గుమ్మాల మీద కూడా కాంక్రీట్ బల్లలు అయితే వేస్తాము. వీటన్నిటికీ 2 రాడ్స్ సరిపోతున్నాయి. 600 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది 8 mm రాడ్స్కి. నెక్స్ట్ సిమెంటు 12 నుంచి 13 బస్తాల వరకు సిమెంట్ అయితే పడుతుంది. 3600 రూపాయల వరకు ఖర్చు అవుతుంది సిమెంట్కి వచ్చేసి. కాంక్రీట్ బెడ్కి సంబంధించి బేబీ సిప్స్ తీసుకున్నాము. 500 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది.
నెక్స్ట్ వర్కర్స్ సంబంధించి టోటల్గా బ్రిక్ వర్క్ చేయడానికి 25,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వర్కర్స్ ప్రైస్ అయితే కొంచెం డిఫరెన్స్ ఉంటాయి ఏరియాని బట్టి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రైసెస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఒక ఏరియాలో 900, ఇంకొక ఏరియాలో 1000, ఇంకొక ఏరియాలో 1200 ఈ విధంగా తీసుకోవడం జరుగుతుంది. వర్కర్స్ విషయంలో కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటాయి.
సైలెంట్గా, చాలా సైలెంట్గా.
మెటీరియల్ అయితే మనకి పెద్దగా డిఫరెన్స్ అయితే ఉండదు, కానీ వర్కర్స్లో మాత్రం డిఫరెన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ రేకు వేయడానికి ఎంత ఖర్చు అయింది చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ పైన టాప్లో రేకు, ఈ రేకు వచ్చేసి టోటల్గా వేసినారు. అయితే మనం ఈ రెండు రూములు మాత్రమే చూస్తున్నాను. 13 అడుగులు 26 అడుగులకి రేకు వేయడానికి 25,000 రూపాయల నుంచి 30,000 రూపాయల వరకు ఖర్చు అవుతుందండి. ఓన్లీ ఈ 2 రూమ్స్కి మాత్రమే చెప్తున్నాను.
డబ్బీ.
టోటల్గా బిల్డింగ్ పైన పిల్లర్స్ లేకుండా లైట్ బ్రిక్స్తో కట్టుబడి కట్టడానికి 1 లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ నిర్మాణం మనం చేసుకుంటే కనుక ఈ విధంగా సేమ్ కొలతల్లో 4 ఇంచ్ వాల్తో బ్రిక్ వర్క్ చేస్తే కనుక 85,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది 1 లక్ష రూపాయల బడ్జెట్లో బ్రిక్ వర్క్ ఈ విధంగా చేసాము. నెక్స్ట్ వీడియోలో ఈ హౌస్ టోటల్గా ప్లాస్టింగ్ చేసి పెయింటింగ్ మొత్తం టోటల్ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి ఎంత ఖర్చు అవుతుంది నెక్స్ట్ వీడియో చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకా మనం ఈ బ్రిక్స్ ఉన్నాయి కదా, ఈ బ్రిక్స్ మనం ప్లాస్టింగ్ చేయని అవసరం లేకుండానే డైరెక్ట్గా పెయింటింగ్ వేసుకునే విధంగా కూడా మనం చేసుకోవచ్చు. ఇంకా మనం డోర్స్ ఒకటి సెట్ చేసుకుంటే సరిపోతుంది, ప్లాస్టింగ్ చేయని అవసరం లేదు. డైరెక్ట్గా మనం వాల్ పెయింటింగ్ వేసుకోవచ్చు. మనం నీట్గా కట్టుబడి కట్టుకుంటే కనుక ఇంకా తక్కువ బడ్జెట్లో హౌస్ అయితే నిర్మించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.